నరకంలో పడే మనుషులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడని చాలా మందికి అర్థం కావట్లేదు. కాబట్టి వాళ్ళు యేసుక్రీస్తుని అంగీకరించలా. కానీ మీరు అంగీకరించారు, ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. మీకు అర్థమైంది, యేసయ్య నా పాపాల కొరకు మరణించాడని మీకు అర్థమైంది. కాబట్టి మీరు పట్టుకున్న రక్షణని మీరు గట్టిగా పట్టుకోండి. ఆమేన్, హల్లెలూయా. పరిస్థితులు భయంకరం అవ్వచ్చు. నువ్వు యేసుక్రీస్తు నమ్ముకుంటే నిన్ను చంపేస్తా అంటారేమో, యేసుక్రీస్తు నమ్ముకుంటే ఉద్యోగం రాదు అంటారేమో, యేసుక్రీస్తు నమ్ముకుంటే తిండి పెట్టరు అంటారేమో, ఏమో తెలియదు. వచ్చే రోజులు ఎలాగున్నాయో అర్థమవుతుందా? వచ్చే పరిస్థితులు ఎలాగున్నాయో నీకు తెలియదు. నువ్వు క్రీస్తును కనుక వదులుకుంటే ఏమవుద్ది? పరలోక రాజ్యానికి మనం వెళ్ళగలమా? కోటి రూపాయలు వదులుకుంటే నీకు జైలు దొరుకుద్దా దొరకదా? దొరుకుద్ది కదా, జైలు దొరుకుద్ది, జైల్లో పడిపోతాం. కోటి రూపాయలు తీసుకుంటేనే నీకు విడుదల. ఎలాంటి శ్రమలో అయినా, ఎలాంటి వేదనలో అయినా యేసుక్రీస్తును గట్టిగా పట్టుకుంటే ఆయన మనకు సహాయము చేయగల సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా.